ముందుగా అందరికీ నమస్కారం. ఫ్రిడ్జ్ వాడకంలో మనం చేసే కొన్ని తప్పులు ఇవే. తేనె ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. తేనె పాడైపోతుందని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. నిజానికి తేనెకి ఎక్స్పైరీ డేట్ ఉండదు కాబట్టి బయట పెట్టుకోవచ్చు. కానీ ప్లాస్టిక్ కాకుండా గ్లాస్ సీసాలో భద్రపరచుకోవాలి. రూమ్ టెంపరేచర్ వద్ద ఉంచాలి. అలాగే దానికి సూర్యరశ్మి తగలకుండా ఉంటే మంచిది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తేనె పాడైపోతుంది. బ్రెడ్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. బ్రెడ్ని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అది గట్టిగా అయిపోతుంది. తినేటప్పుడు దాంట్లో ఉన్న పోషకాలు లేని బ్రెడ్ మన శరీరానికి అందుతుంది కాబట్టి అది తిన్నా తినకపోయినా పెద్ద ఉపయోగం ఏమీ ఉండదు. ఉల్లిపాయలన్నీ వెల్లుల్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఉల్లిపాయల నుంచి వివిధ రకాలైన గ్యాసులు విడుదలవుతాయి. ఫ్రిడ్జ్ తీయగానే ఫ్రిడ్జ్ అంతా కూడా ఉల్లిపాయల వాసన వస్తుంది. అలాగే ఉల్లిపాయ పైనున్న పై పొరలన్నీ కూడా అంటుకుపోయి ఉంటాయి. మనం కట్ చేసుకునేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. వాటికి ఎక్కువగా గాలి తగులుతూ ఉండాలి. ఫ్రిడ్జ్లో ఎక్కువగా గాలి తగులుతూ ఉండదు కాబట్టి బయట రూమ్ టెంపరేచర్ వద్ద గాలి తగిలే ప్రదేశంలో పెట్టుకుంటే మంచిది. జల్లెడ బుట్టలో పెట్టుకుంటే ఇంకా మంచిది. చాలామంది చేసే మరో తప్పు ఏంటంటే ఆకుకూరలు తీసుకొచ్చిన వెంటనే వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. కానీ అలా పెట్టకూడదు. వాటికి ఉన్న తాళ్ళు, రబ్బర్ బ్యాండ్లు తీసేసి శుభ్రంగా చెత్తా చెదారం పాడైపోయిన ఆకుల్ని ఇవన్నీ తీసేసి ఒక రంధ్రాలు ఉన్న కవర్లో వేసి స్టోర్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. కొత్తిమీరను స్టోర్ చేసేటప్పుడు ముందుగా దాన్ని ఒక పేపర్లో చుట్టి తర్వాత హోల్స్ ఉన్న కవర్లో పెట్టాలి. ఇలా చేస్తే చాలా రోజులు నిల్వ ఉంటుంది. బంగాళాదుంపలను కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. బంగాళాదుంపల్ని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అవి త్వరగా మొలకలు వస్తాయి. ఈ మొలకలు వచ్చినప్పుడు బంగాళాదుంపలను అస్సలు వాడకూడదు. ఎందుకంటే ఈ మొలకలు వచ్చినప్పుడు బంగాళాదుంపల్లో విషపూరితాలు తయారవుతాయి. కాబట్టి రూమ్ టెంపరేచర్ వద్ద బయట ఉంచుకుంటేనే మంచిది. నెక్స్ట్, పుచ్చకాయలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎందుకంటే పుచ్చకాయని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఫ్రిడ్జ్లో ఉన్న చల్లని గాలి వల్ల పుచ్చకాయల్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు అన్నీ పోతాయి. అలాగే రుచి కూడా మారిపోతుంది. నెక్స్ట్, అలాగే చాలామంది పచ్చిమిర్చి, మిరపకాయలను స్టోర్ చేసేటప్పుడు వాటి తొడిమలు తీసి స్టోర్ చేసుకుంటూ ఉంటారు. కానీ తొడిమలు తీసేస్తే త్వరగా పాడైపోతాయి. తొడిమలు తీయకుండానే ఒక పేపర్ బ్యాగ్లో వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. నెక్స్ట్, పువ్వులను లేదా సువాసన వచ్చే వస్తువులను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు వాటిని జాగ్రత్తగా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. లేదంటే ఆ సువాసనంతా ఫ్రిడ్జ్లో ఉన్న వస్తువులన్నిటికీ పట్టేస్తుంది. మనం కూరలు పెట్టినా లేకపోతే వాటర్ పెట్టినా కూడా అవి కూడా ఆ సువాసన వస్తాయి. అవి మనం తినటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. నెక్స్ట్ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రిడ్జ్ను రెండు నెలలకు ఒకసారైనా క్లీన్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్ను క్లీన్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్కున్న కరెంట్ కనెక్షన్ తీసేసి క్లీన్ చేసుకోవాలి. లేదంటే ఒక్కోసారి కరెంట్ షాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. నెక్స్ట్ మనం తినే ఏ ఆహార పదార్థాలైనా సరే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అలాగే నాన్ వెజ్ కర్రీస్ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకూడదు. ఇలా చేసుకుంటే బ్యాక్టీరియా ఫామ్ అయి మనకి హెల్త్ పాడవుతుంది. అలాగే ఎంత ఖరీదైన ఫ్రిడ్జ్ అయినా కూడా ఎనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ వాడకూడదు. ఎనిమిది సంవత్సరాల కన్నా ఎక్కువ వాడటం వల్ల కంప్రెషర్ కాయిన్ కుచించుకుపోతుంది. దీనివల్ల ఫ్రిడ్జ్ పేలిపోయే ప్రమాదం ఉంది. కంప్రెషర్ కాయిన్ ఎక్కువ వా వాయువు పేరుకుపోయి ఇది భారీ ప్రమాదానికి దారితీస్తుంది. ఎనిమిది సంవత్సరాల కన్నా కూడా ఎక్కువ కాలం వాడితే ప్రమాదం వస్తుంది. ఈ ప్రమాదం రాకుండా ఉండాలంటే కంప్రెషన్ కాయిన్ మూసుకుపోకుండా శుభ్రం చేయాలని నిపుణులు చెప్తున్నారు. ఫ్రిడ్జ్ డోర్ హ్యాండిల్కి కవర్ కానీ క్లాత్ కానీ చుట్టాలి. ఇలా చేయటం వల్ల మరకలు అంటకుండా ఉంటాయి. లాస్ట్ వన్, ఫ్రిడ్జ్లో ఐస్ ట్రేలో ఆవ నూనె రాసి వాటర్ పోసి పెట్టినట్లయితే ఐస్ క్యూబ్లు ట్రేలో అంటుకోకుండా ఉంటాయి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.